Audio Jungle.
నాడు విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసి అమరులైన పోలీసులకు ములుగు జిల్లా S P doctor Sabarish P I P S గారు అమరవీరుల కుటుంబ సభ్యుల సమక్షంలో పోలీసు అధికారులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ, ఈ రోజు మనం పోలీస్ ఫ్లాగ్ డేను గంభీరంగా పాటిస్తున్నాం. ఈ రోజు మన దేశ శాంతి భద్రతల కోసం, ప్రజల రక్షణ కోసం తన ప్రాణాలను అర్పించిన పోలీస్ అమరవీరులను స్మరించుకునే రోజు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటో రోజున లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దళాల దాడిలో పది మంది ధైర్యవంతులైన భారతీయ పోలీస్ సరిహద్దులను కాపాడుతూ వీరమరణం పొందారు. ఆ ఘటన స్మారకార్థకంగా ప్రతి సంవత్సరం ఈ రోజు దేశవ్యాప్తంగా పోలీస్ ఫ్లాగ్ డేను నిర్వహిస్తున్నాం. ఈ రోజు మనం తల వంచుకొని ఆ వీరుల త్యాగానికి నివాళులర్పిస్తున్నాం. వారి పేర్లు స్మారక స్తూపాలపై చెక్కబడి ఉండవచ్చు, కానీ వారి ఆత్మ, వారి ధైర్యం, వారి సేవ మనందరిలో సజీవంగా ఉన్నాయి. పోలీస్ సేవ అనేది ఉద్యోగం కాదు, అది ఒక బాధ్యత, త్యాగం మరియు ప్రజాసేవ పట్ల అంకిత భావం. ప్రతి పోలీస్ అధికారి విధులకు బయలుదేరినప్పుడు భద్రతల కోసం కృషి చేయడానికి తమ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రజల భద్రత కోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇదే మన వృత్తి యొక్క మహత్యం. ములుగు జిల్లా సవాళ్లతో కూడిన అడవి ప్రాంతాలు, మావోయిస్టుల ప్రభావిత మండలాలు మరియు దూర గ్రామాలు ఉన్నప్పటికీ, మావోయిస్టు ప్రజలతో మండలాలు మరియు దూర గ్రామాలు ఉన్నప్పటికీ మన సిబ్బంది ధైర్యంగా, నిబద్ధతతో విధులు నిర్వహిస్తున్నారు.
ఈరోజు మన దేశ శాంతి భద్రత కోసం, ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను అర్పించిన పోలీస్ అమరవీరులను స్మరించుకునే రోజు. Nineteen fifty nine October twenty first రోజు లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దళాల దాడిలో పది మంది ధైర్యవంతులైన భారతీయ పోలీసులు సరిహద్దులను కాపాడుతూ వీరమరణం పొందారు. ఆ ఘటన స్మారకార్థంగా ప్రతి సంవత్సరం ఈరోజు దేశవ్యాప్తంగా పోలీస్ ఫ్లాగ్ డేని నిర్వహిస్తాము. ఈరోజు మనం తల వంచి ఆ వీరుల త్యాగానికి నివాళిని అర్పిస్తున్నాము. వారి పేర్లు స్మారక స్తూపాలపై చెక్కబడి ఉంచొచ్చు, కానీ వారి ఆత్మ, వారి ధైర్యం, వారి సేవ మనను మనందరిలోనూ సజీవంగా ఉన్నాయి. పోలీస్ సేవ అనేది ఉద్యోగం కాదు, అది ఒక బాధ్యత, త్యాగం మరియు ప్రజాసేవ పట్ల అంకిత భావం. ప్రతి పోలీస్ అధికారి విధులకు బయలుదేరినప్పుడు తన ప్రాణాన్నే పణంగా పెట్టి ప్రజల భద్రత కోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇదే మన వృత్తి యొక్క మహత్తు.